Hello everyone, welcome to our channel TGPSC Muchatlu. నేను మీ సాయిరామ్. మనకు గ్రూప్ 3కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్కి సంబంధించి నోటిఫికేషన్ మనకు రిలీజ్ అయింది. మనకు డేట్స్ వచ్చేసి 10/11/2025 నుండి 26/11/2025 వరకు ఇచ్చారు. అలాగే రిజర్వ్ డేస్ 27/11 నుండి 29/11 వరకు మనకు రిజర్వ్ డేస్ ఉన్నాయి. అయితే మరి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం, Attestaion Forms అంటే ఏంటి, చెక్ లిస్ట్ ఏంటిది అనేది ఒకసారి ఈ వీడియోలో మనం కంప్లీట్గా చూసుకుందాం. అండ్ లొకేషన్ కూడా మనకు సురవరం ప్రతాప యూనివర్సిటీ, ఇది నాంపల్లిలో ఉంటుంది. మనకు టీజీపీఎస్సీ ఆఫీస్ కాదు, గుర్తుంచుకోండి. అయితే ఫస్ట్ ఎవరైతే ఈ ఫస్ట్ పేరా చూస్తే ఎవరైతే వెరిఫికేషన్స్కి పిలువబడ్డారో వాళ్ళు ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొస్తూ 2 sets photostat copies duly self attested at the time of verification of certificates. Two sets xerox తీసుకొని దానిపైన మీరే సెల్ఫ్గా సైన్ చేసి అటెస్ట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా 2 కాపీసే కాకుండా మీరు ఒక కాపీ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. అండ్ మరి డాక్యుమెంట్స్ ఎలాంటివి కావాలి అనుకుంటే చూసుకుంటే ఫస్ట్ పీడిఎఫ్ అప్లికేషన్ ఉండాలి. మనం గ్రూప్ 3 అప్లై చేసినప్పుడు మనకు అప్లికేషన్ చేసుకున్నట్టుగా ఒక పీడిఎఫ్ వస్తుంది, అదే PDF application. And hall ticket. మరి హాల్ టికెట్ గ్రూప్ 3 ఎగ్జామ్ అప్పటిదే ఉండాలా అంటే ఉంటే మంచిదే, లేకుంటే నార్మల్దైనా పర్లేదు. అంటే మనం మళ్ళీ డౌన్లోడ్ చేసుకుంటే వస్తుంది కదా, అదైనా okay. Aadhaar card, any government ID, మీరు పాన్ కార్డ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, driving licence, anything, Aadhaar card use చేయండి. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, మనం చదువుకున్నది డిగ్రీయా బీటెక్ దానికి సంబంధించిన చూపించాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి, ఇది సిబిఎస్సి అయితే సిబిఎస్సి, ఐసిఎస్సి అయితే డేట్ ఆఫ్ బర్త్ కోసం. అండ్ స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్, మనకు ఇదే బోనాఫైడ్ అంటాం, ఫస్ట్ 7th, ఎందుకంటే మీ లొకాలిటీ ఏ జోన్ ఏ మల్టీ జోన్ అని తెలుసుకోవడానికి ఇది అవసరం ఉంటుంది అన్నట్టు. సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్, ఇప్పుడు ఎవరైతే ఈ బోనాఫైడ్స్ ప్రొవైడ్ చేయలేకపోతారో వారి కోసం మాత్రం ఇవి. And declaration of by the unemployed. Unemployed ఇప్పుడు చాలామంది ఎవరైతే అన్ఎంప్లాయిడ్గా ఉన్నారో వాళ్ళు మేము అన్ఎంప్లాయిడ్గా అని ఇప్పుడు మనకి ఇందులోనే డాక్యుమెంట్ ఉంటుంది, దానిపైన సైన్ చేసి ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే ఫీ ఎగ్జామ్షన్ పొందిరు కాబట్టి. ఎన్ఓసి, ఇప్పుడు ఎవరైనా ఎంప్లాయీ సపోజ్ ఒక జూనియర్ అసిస్టెంట్ ఉన్నారనుకుందాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా, మీరు దానికి సంబంధించి మీ హెడ్ ఆఫ్ the department నుండి ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రజెంట్ మీ చేతిలో ఎన్ఓసి లేకుంటే మీరు అప్లై చేసుకోండి, మళ్ళీ రిజర్వ్ డే వరకైనా ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. సర్వీస్ సర్టిఫికేట్, ఎవరైతే ఏజ్ క్లెయిమ్ చేసుకుంటారో రిలాక్సేషన్ కోసం వాళ్ళు సర్వీస్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ క్లెయిమింగ్ స్పోర్ట్స్ రిజర్వేషన్, ఇప్పుడు స్పోర్ట్స్ రిజర్వేషన్ అయితే ఎవరైతే మాకు ఉందంటున్నారో వారు ఎవరైనా ప్రూఫ్స్ చూపించాల్సి ఉంటుంది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి వాళ్ళు ఏజ్ రిలాక్సేషన్ కోసం కాబట్టి. అండ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ బీసీస్కి, ఎస్సీ, ఎస్టీకి ఇది మీ సేవ ద్వారా వస్తుంది, అది మనం చూపిస్తే సరిపోతుంది. అండ్ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా బీసీ వాళ్ళకు ఉంటుంది. ఇది కూడా మనకు మాన్యువల్గానే ఇస్తారు, దీని గురించి ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బెటర్ టు లేటెస్ట్ ఉంటే బెటర్, లేదా 1 ఇయర్ వరకు అయినా ఏం పర్లేదు, మరి 1 ఇయర్ దాటకుండా చూసుకుంటే బెటర్గా ఉంటుంది. ఒక 1 ఇయర్ గ్యాప్ ఉంటే ఏం పర్లేదండి. And EWS certificate prior to the year of application. చూడండి ఇక్కడ ఈ ప్రజెంట్ది కాదు, prior to the year of application అన్నారు. అంటే మనకు 2022లో వచ్చింది కాబట్టి 21-22కి సంబంధించిందే ఉంటుంది. ఒకసారి మీరు నోటిఫికేషన్ క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ పిహెచ్ క్యాండిడేట్స్కి సంబంధించి సదరం ఫార్మాట్ ఉంటుంది. అండ్ Attestaion Forms మనకు ప్రొవైడ్ చేశారు, నేను అది చూపిస్తాను. అవి 2 సెట్స్ మనం ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకేదైనా మీరు అదర్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఏదైనా సర్టిఫికేట్స్ ఉంటే అది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మరి చెక్ లిస్ట్. ఈ చెక్ లిస్ట్లో ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా, ఇక్కడ మనకు టీజీపీఎస్సీ ఐడి ఉంటుంది, అందరికీ టీఎస్ సంథింగ్ స్టార్టింగ్ ఉంటుంది కదా, అది ఫిల్ చేస్తే అయిపోతుంది. అప్లికేషన్ ఐడి అనేది మీరు గ్రూప్ 3లో మీ పీడిఎఫ్ అప్లికేషన్లోనే ఉంటుంది. హాల్ టికెట్ నెంబర్ తెలుసు. డేటా వెరిఫికేషన్ సపోజ్ రేపు ఉంటే 10/11/2025 ఫర్నూన్ అయితే ఫర్నూన్, ఆఫ్టర్నూన్ అయితే ఆఫ్టర్నూన్ అని ఇలా పెట్టేస్తారు. లేటెస్ట్ ఫోటో కాపీ పెట్టండి ఇక్కడ కంపల్సరీ, లేటెస్ట్ అయితేనే బాగుంటుంది. అండ్ ఇక్కడ సిగ్నేచర్ చేసేస్తారు. ఇది first thing. Next name of the candidate. ఇప్పుడు మీరు చూడండి మీ ఎస్ఎస్సిలో ఎలా ఉంటే అలానే ఫిల్ చేయండి. ఇప్పుడు నాది ఇప్పుడు సపోజ్ ఎలా ఉంది, మండల సాయిరామ్ అని ఇలానే నేను ఫిల్ చేస్తాను. అండ్ సేమ్ మీ ఫాదర్ నేమ్ ఎలా ఉందో మీ మదర్ నేమ్ ఎలా ఉందో అలానే రాయండి, ఏం చేంజెస్ చేయకండి as per SSC. And next gender, male అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ పెట్టండి. ఏజ్ ఎస్ఎస్సిలో ఎలా ఉంటే అలానే పెట్టండి, ఎందుకంటే కొందరికి ఎస్ఎస్సికి నార్మల్కి తేడా ఉంటుంది, నార్మల్ ఎప్పుడు రాయొద్దు. ఎప్పుడైనా ఎస్ఎస్సిలో ఎలా ఉంటే అదే రాయాలి. Next age as on 2022, ఇప్పుడు ఇయర్స్ డేస్ అనేది చూసుకోవాలి. 2022కి క్లిక్ చేస్తే సరిపోతుంది ఇది. ఇప్పుడు ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్డ్. ఇప్పుడు సపోజ్ మీరు ఏజ్ తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకుందాం, మీరు ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేసినప్పుడు ఇక్కడ 1 అని పెట్టాలి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే 2, ఇంకా వేరే ఎవరైనా అయితే 4, ఎస్టీ బీసీ అయితే 4. ఇది నేను ఫిల్అప్ చేసి ఇక్కడ ఇయర్స్ మంత్స్ డేస్ అనేది ఎంత క్లెయిమ్ చేసుకున్నారో రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ బేసిక్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఇక్కడ బీటెక్ అయితే బీటెక్, డిగ్రీ అయితే డిగ్రీ రాయాలి.
నువ్వే కాదు, నీకైతే ఇక బుద్ధి రాదు.
మీరు ఎప్పుడైతే అయిపోయిందో మీ పాస్డ్ అవుట్ అప్పుడు ఇయర్ రాయండి, డేట్ రాయండి, అండ్ ఏది యూనివర్సిటీ, జేఎన్టీయూ అయితే జేఎన్టీయూ రాసేస్తే సరిపోతుంది.
ఒక చెట్టు గీయాలి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి పోస్ట్ కోడ్ 31. ఇక్కడ ఏం అడిగారు? Must possess bachelor degree with computer science subject related to any one of the subject. చూడండి, ఇది ఈ బ్యాచిలర్ డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ మీరుంటే మీరు డిగ్రీ రాయాలి, సబ్జెక్ట్స్ ఇన్ డిగ్రీ రాయాలి, passing degree in university.
నేను అదే అంటాను.
Same special పోస్టులు ఉన్న వాటికి అన్నిటికి కూడా అంతే. ఇక్కడ 42 అయినా అంతే, ఆర్ 60 కూడా అంతే. అండ్ నెక్స్ట్ 105 మీరు ఎలిజిబుల్ ఉన్నప్పుడు మాత్రమే ఇది ఫిల్ చేయండి, లేకపోతే అవసరం లేదు, వదిలేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి మనకు 9th community. మీరు ఏ కమ్యూనిటీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఏలో ఏనా, బీనా, సీనా. ఇది అఫీషియల్ యూజ్కి సంబంధించి మీరు ఏం రాయాల్సిన అవసరం లేదు. అండ్ నాన్ క్రిమినల్కి సంబంధించి మీరు ప్రొవైడ్ చేస్తే ఎస్ అని రాస్తారు. డేట్ ఆఫ్ సర్టిఫికేట్ అనేది వాళ్ళు రాసుకుంటారు. డిసేబిలిటీ కూడా మీరు సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తారు. విహెచ్ అయితే విహెచ్, ఓహెచ్ అయితే ఓహెచ్, పర్సంటేజ్ కూడా రాస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఒకవేళ స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. సేమ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్, లేకపోతే నో.
నాకు ఏం ఇష్టం లేదు.
నెక్స్ట్ మీరు సపోజ్ చూసుకుందాం, మీరు ఫస్ట్ సెవెంత్ ఎక్కడెక్కడ చదువుకున్నారు.
మీ పిల్లడా?
సపోజ్ 2002లో ఫస్ట్ క్లాస్ చదువుకున్నారు, డిస్టిక్ ఆసిఫాబాద్ అనుకుందాం. మీ డిస్టిక్ ఆసిఫాబాద్ అయినప్పుడు మీ జోన్ అనేది 1 అవుతుంది, మల్టీ జోన్ కూడా 1 అవుతుంది, స్టేట్ తెలంగాణ అవుతుంది. అంటే ఓన్లీ ఇదే కాదు, ఫస్ట్ సెవెంత్ నేను టోటల్గా ఇక్కడ ఆసిఫాబాద్లో చదువుకున్నప్పుడు ఈ డిస్టిక్ అండ్ ఈ జోన్కి సంబంధించి చదువుకున్నప్పుడు ఆ జోన్ అయిపోతారు మీరు. అండ్ ఇప్పుడు ఏ జోన్ ఇప్పుడు చెప్పాను కదా 1 అవుతుంది. అదర్ దాన్ తెలంగాణ అయితే ఏపీ అయితే ఏపీ, ఇంకేదైనా ఏ స్టేట్ అయినా అది ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా జాబ్లో ఉన్నారు, జూనియర్ అసిస్టెంట్లో ఉన్నారు అనుకుందాం, జూనియర్ అసిస్టెంట్ అని రాస్తారు. లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు, 2024 అని పెడతారు, డిసెంబర్ 11 ఏదో సంథింగ్ రాస్తారు. అండ్ మీది ఎక్కడ మున్సిపాలిటీ అనుకుందాం, మున్సిపాలిటీ హన్మకొండ అని రాసేయండి, సరిపోతుంది. అలా ఇంకేదైనా మీకు అదర్ ఇప్పుడు స్పెషల్ క్వాలిఫికేషన్కి సంబంధించి కానీ ఇంకేదైనా మీరు ప్రొవైడ్ చేస్తే అది రాస్తే సరిపోతుంది, లేకపోతే అవసరం లేదు. సేమ్ ఇక్కడ సైన్ చేసేస్తారు, అయిపోతుంది. ఇక్కడ డిక్లరేషన్ కూడా మీ అడ్రస్ రాస్తారు, మొబైల్ నెంబర్ రాయాలి, ప్లేస్, డేట్, ఏ రోజు అయితే ఆ డేట్ వేసేయండి, సరిపోతుంది. ఈ ప్లేస్ ఏదో వేసినా పర్లేదు, దానికి ఏమి వరి అవ్వాల్సిన అవసరం లేదు. సిగ్నేచర్ కూడా ఇక్కడ వేసేస్తే కదా. ఇది నెక్స్ట్ అఫీషియల్ యూజ్ వాళ్ళు చూసుకుంటారు. ఇది మనకు చెక్ లిస్ట్కి సంబంధించింది. నెక్స్ట్ Attestaion Forms, ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా మనం చెప్పాను కదా, ఒక పాస్పోర్ట్లో మీరు ఒక 8 వరకు పెట్టుకోండి, మీకు తర్వాత కూడా జాబ్లో జాయిన్ అయినప్పుడు కూడా అవసరం ఉంటుంది. సో ఇక్కడ కూడా లేటెస్ట్ పాస్పోర్ట్ పెడతారు. Name of the depend, name of the head of the depend, ఇది మీరు రాయాల్సిన అవసరం లేదు. మీకు అలొకేషన్ అయినాక వాళ్ళే రాసి TGPSC వాళ్ళు పంపిస్తారు. ఇక్కడ చూడండి సర్నేమ్, ఇక్కడ చూడండి name in full capital letters only. So surname ఇక్కడ రాయాలి, ఇలా సర్నేమ్ రాసి నేమ్ రాయాలి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ కొంచెం ఫస్ట్ నేమా సర్నేమ్ అని మనం కొన్నిసార్లు ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది. సో అందుకే కరెక్ట్ చేసి రాయండి ఇలా. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ అయినా మీరు వర్క్ చేస్తే మాత్రం రాయండి. ఇక్కడ ఎలా వచ్చారు, place of working, direct recruitment అయితే డైరెక్ట్, కంపాషనేట్ అయితే కంపాషనేట్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఇది మీ డీటెయిల్స్, ప్రజెంట్ మీరు ఎక్కడ ఎక్కడ ఉంటున్నారు ఆ డీటెయిల్స్ అన్నీ మీరు సేమ్, మీరు ప్రజెంట్ ఉన్నది రాయండి, పర్మనెంట్ ఒకటైతే సేమ్ రెండు కూడా రాయాల్సి ఉంటుంది. ప్రజెంట్ మీరు హైదరాబాద్లో ఉండి పర్మనెంట్ మీ హౌస్ అడ్రస్ రాస్తా అనుకున్నా పర్లేదు, ఎలా అయినా ఓకే. మీరు ప్రజెంట్ ఉన్నది పర్మనెంట్ ఉన్నది ఓకే, ఎలా ఉన్నా ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే డీటెయిల్స్ కరెక్ట్, పిన్ కోడ్ కానీ డిస్టిక్ కానీ ఇవన్నీ కరెక్ట్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కాంటాక్ట్ ఫోన్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ రాసిస్తారు ఇక్కడ. ఇక్కడ చూడండి, వన్ రెసిడెంట్ పాకిస్తాన్ సంబంధించి ఇది అవసరం లేదు మనకు, డాష్ పెట్టేస్తే సరిపోతుంది. మీరు లాస్ట్ 5 ఇయర్స్ అనేది ఎక్కడి నుంచి ఉన్నారనేది తీసుకుంటే, మీరు ఇప్పుడు నవంబర్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి వెరిఫికేషన్ నవంబర్నే తీసుకోండి. ఇక్కడ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి నవంబర్ నుంచి తీసుకొని ఎక్కడెక్కడ ఉన్నారు మీరు. సపోజ్ మీరు మీ ఓన్ ప్లేస్నే స్టే చేస్తున్నారు అనుకోండి, అదే పెట్టేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ ఫాదర్స్ డీటెయిల్స్ రాయాలి. ఇప్పుడు మీ father name in full with full, మీ నాన్న పేరు ఫుల్గా రాయాలి, ఏం చేస్తారు అది కూడా రాయాలి. ఇప్పుడు ఇన్ సర్వీస్ ఉంటే దానికి సంబంధించి రాయాలి. సేమ్ ఇక హౌస్ నెంబర్ ప్రజెంట్ పర్మనెంట్ దాదాపు సేమే ఉంటాయి కాబట్టి అదే రాసిస్తారు. నేషనాలిటీ ఇండియనే ఉంటారు. ఫాదర్ మదర్, మీకు వైఫ్ హస్బెండ్ ఉంటే సేమ్ రాయండి, లేకపోతే వదిలేయండి. డేట్ ఆఫ్ బర్త్ అప్లికెంట్, ఇది మీరు సింపులే కాబట్టి ఇది చూసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ రాస్తారు, ఏజ్ రాస్తారు, SSC age, place of birth, district, religion, Hindu అని అంటే హిందూ, క్రిస్టియన్, ముస్లిం ఏదైనా అది. మీరు ఇందులో దేనికి సంబంధించిన వారు, ఇప్పుడు ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే బీసీ, బీసీలో బి అయితే బి, డి అయితే డి, ఇలా ఫిల్ చేయాలి. నెక్స్ట్ మీ డీటెయిల్స్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి ఎక్కడ చదువుకున్నారు, సపోజ్ మీరు ఎక్కడ హన్మకొండలో చదువుకున్నారు అనుకుందాం, అక్కడ ఏదో స్కూల్ పేరు మీరు రాయాలి. ఎప్పుడు ఎంటర్ అయ్యిండ్రు, 2011, లీవింగ్ 2011, 10-11 ఇలా. ఇప్పుడు ఏ బోర్డు, ఎస్ఎస్సి బోర్డు, అది హన్మకొండ పరిధిలో ఉంది కాబట్టి హన్మకొండ డిస్టిక్ హన్మకొండ. సో ఇవన్నీ మీకు తెలిసినయే. ఇలా same intermediate, graduation, post graduation లేకుంటే అవసరం లేదు. ఈ మూడు అయితే కంపల్సరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు ప్రజెంట్ ఏదైనా వర్కింగ్లో ఉంటే మాత్రం ఈ రాయాల్సి ఉంటుంది. మీరు చెప్పాను కదా, జూనియర్ అసిస్టెంట్ ఫ్రమ్ టు ఎక్కడ అడ్రస్, ఇది ఏమి ఉండదు కాబట్టి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ కన్విక్టెడ్ అయిన కోర్టు లాకు సంబంధించి ఉంటే పెట్టండి, లేకపోతే వదిలేయండి. ఎనీ ఇద్దరు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరిది కానీ వెల్ విషర్స్ కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ అడ్రస్, డిస్టిక్ ఇవన్నీ డీటెయిల్స్ రాస్తే సరిపోతుంది.
పొలిటికల్ పార్టీ అనేది అయితే మీరు ఏమైనా యూత్ అసోసియేషన్ దాదాపు ఇలాంటి ఎవరు పెట్టుకోరు కాబట్టి నో అని లేదా డాష్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ మీరు డిక్లరేషన్ ఇచ్చేస్తారు, డేటు ప్లేస్ మీ సైన్ చేసేస్తారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక ఎనీ గెజిటెడ్ ఆఫీసర్ నుంచి మీరు లేదా ఎమ్మెల్యే నుంచి కూడా మీరు పెట్టించుకోవచ్చు సైన్. వాళ్ళు మీరు పలానా పర్సన్ నాకు తెలుసు అని 1 ఇయర్ నుండి తెలుసు, 1 మంత్ నుండి తెలుసు అని రాసిస్తారు. ఇక్కడ వాళ్ళ సైన్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మీ ఫోటో పైన కూడా సైన్ చేపించాల్సి ఉంటుంది, ఇది కంపల్సరీ. మరి నేటివిటీ ఇది మీరు ఎవరికైతే ఏ సర్టిఫికేట్కి సంబంధించి చూద్దాం ఒకసారి. ఇది మీ సేవ ద్వారా ఇచ్చేస్తే ఇది ఏం అవసరం లేదు, మీ సేవ ఇనఫ్ దీనికి, కమ్యూనిటీకి ఇది అవసరం లేదు. నాన్ క్రిమిలేయర్ది కూడా వాళ్ళు ఇచ్చేస్తారు, అది దానికి సంబంధించి కూడా మీరు ఇది ఫాలో అవ్వాల్సిన అవసరం ఏం లేదు. దాదాపు ఇది అది సేమే ఉంటుంది. ఎంఆర్ఓ నుంచి వచ్చిన నాన్ క్రిమిలేయర్ ఉంటే సరిపోతుంది, మాన్యువల్ అయినా పర్లేదు, మాన్యువలే ఇస్తారు మ్యాక్స్. అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి ఇది ఓన్లీ అన్ఎంప్లాయిడ్ ఎవరైతే ఉన్నారో ఇది రాసేసి మీరు సైన్ చేసి ఇచ్చేస్తే సరిపోతుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్, ఇప్పుడు ఎవరైతే రెసిడెంట్స్ చదువుకోలేదో కొంచెం వాళ్ళ ఇష్యూస్ ఉంటాయి కదా కొందరి స్కూల్స్, ఇది ఎవరైతే ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు కొన్ని రోజులు ఉండదు, ఆ ఇన్స్టిట్యూషన్ లేదు ఫస్ట్ సెకండ్ అలాంటి వాళ్ళకి ఇది చేసేసుకొని మీరు సైన్ చేసేయాల్సి ఉంటుంది. ఇది ఏం అవసరం లేదు, మీకు ఆల్రెడీ బోనాఫైడ్స్ ఉంటుంది కాబట్టి. హిందూ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఓన్లీ ఇప్పుడు ఎవరైతే ఇలా పోస్ట్ కోడ్ 78 ఉంటుందో అక్కడ ఓన్లీ హిందువులే పనిచేయాలి కాబట్టి వాళ్ళు మాత్రమే ఇది రాసి ఇవ్వాల్సి ఉంటుంది కంపల్సరీ ఎండోన్మెంట్స్కి సంబంధించి. ఇది గ్రూప్ 3కి సంబంధించింది. ఇందులో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్లో వేయండి, లేదా టెలిగ్రామ్లో మన ఛానల్ ఉంటుంది, అందులో నా ఐడి కూడా పెట్టాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో చేయడానికి ఇబ్బంది అనిపిస్తే నాకు పర్సనల్గా చేసినా నేను మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే చాలామంది ఇప్పుడు గ్రూప్ 3 సంబంధించి గ్రూప్ 1, 2, 4 కానీ ఇతర మంచి SWO, AE, double ఎవరు వచ్చిన వాళ్ళు కూడా వెరిఫికేషన్కి అటెండ్ అవ్వకుంటే ఇంకొకరికి జాబ్ వచ్చిన అవకాశాన్ని మనం కల్పిస్తాం కాబట్టి నా సైడ్ నుండి మీరు ఎవరు అటెండ్ అవ్వద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ నేను కూడా ఎలాంటి వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు, వెరిఫికేషన్ కూడా అటెండ్ అవ్వడం లేదు. ఇది దీనికి సంబంధించిన వెరిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, లేదా టెలిగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. Thank you. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి.